దట్ గై ఆల్సో స్పోక్ వెరీ హై అబౌట్ కోర్ట్ మూవీ సో నాకు తెలుసు ఆ మూవీలో ప్రామిస్ ఉందన్న విషయం అండ్ నాని బ్రో అంత ఈజీగా సినిమా బాగుందని చెప్పడానికి వెరీ కీన్ వెరీ క్రిటికల్ అబౌట్ ఎనీథింగ్ దట్ ఈ ప్రెసెంటెడ్ హిమ్ సో ఆయన బాగుందని అనంటే బ్లైండ్ నమ్మచ్చు యాక్చువల్లీ ఒక రకంగా ఐ వాస్ లైక్ ఇట్స్ ఇట్స్ గ్రేట్ బికాస్ కోర్ట్ ఇస్ ఆల్సో ఆర్ ఫిలిం ఓలీ సమ్వే ఐ ఫీల్ ఐఎమ్ ఆఫ్ వాల్ పోస్టర్ బికాస్ అంటే నాకు నాకు వాల్ వాల్ పోస్టర్ ఇట్స్ ఇట్స్ లైక్ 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 హోమ్ హోమ్ బ్యానర్ బ్యానర్ ఫర్ మీ నేను నేను చేసిన వర్క్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తున్నాను కదా ప్రశాంతి అండ్ అండ్ నాని ఆల్ ఆల్ వెంకట్ గారు అభిలాష్ పీపుల్ ఆర్ లైక్ మై వుడ్ టు కానీ అలాంటి పరిస్థితుల్లో అంత రిలేషన్ అంత బాండు అంత అటాచ్మెంట్ అసోసియేషన్ వచ్చిన తర్వాత ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ థింగ్స్ ఆ ఎసోసియేషన్ లో కొన్ని సంథింగ్స్ విల్ గో అన్నోటిస్డ్ అంటే వెరీ డిఫికల్ట్ ఫైండ్ ఎ మిస్టేక్ విత్ యూ ఇప్పుడు నీతో నువ్వు నువ్వేదో చెప్పావు అనుకో దే గో ఆన్ బిలీవింగ్ యూ అరే సైలేష్ ఓకే బ్రో అనే సిచ్యుయేషన్ కి అలాంటి కాదు మళ్ళీ బామర్ బామర్దే ప్యాకెట్ ప్యాకెట్ అబ్బో చాలా క్రిటికల్ గా ఉంటారు నా వై దిస్ అగైన్ అండ్ అగైన్ దే ఆర్ ఏబుల్ డెలివర్ హిట్స్ దే ఆర్ వెరీ పికీ అబౌట్ వాట్ దే వాంట్ వెరీ క్రిటికల్ అబౌట్ నాలుగైదు లేయర్స్ దాటాలి వాల్ పోస్టర్ లో మీరు సినిమా ఓకే అవ్వాలంటే ఇట్స్ మీన్స్ ఈవెన్ ఫర్ మీ ఆల్సో ఫర్ హిట్ త్రీ ఆర్ హిట్ టూ ఆల్సో వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఇట్స్ గాట్ అ వెరీ వెట్టింగ్ ప్రాసెస్ గో త్రూ ఇట్ అండ్ అది నాకని కాదు పది సినిమాలు చేసినా అది అట్లా ఉండదు నాని అండ్ ప్రశాంతి దే బోత్ ఆర్ మొహమే చెప్పేస్తారు ఏమన్నా బాగోపోతే డైరెక్ట్ గా మొహంటే ఉండవు ఆ విషయంలో ఆర్కెట్ చేసి స్టోరీ రాసుకున్నదా నా వస్ నాని రైట్ ఫ్రమ్ ది డే వన్ హ్యూ వస్ ఓన్లీ ఇన్ యుర్ మైండ్ యా యా ఐ మీన్ లైక్ టూ ఎండింగ్ లోనే మనం నాని సరే చేయబోతున్నారని చెప్పాం కాబట్టి త్రీ రైటింగ్ అంతా నేను నాని మైండ్ లో పెట్టుకొని రాసిందే ఓకే యా యా టూ కేమ్ యూ ఐ డెంట్ నో అట్ దట్ టైం వెన్ ఐ వాస్ రైటింగ్ నాని సార్ చేస్తారా లేకపోతే ఎవరు చేస్తారా అని తెలియదు బట్ టూకి ఏమే అప్పుడు జస్ట్ న్యూ దట్ అర్జున్ సర్కార్ అని ఒక క్యారెక్టర్ వస్తారు చాలా సంఖ్య కాపు చాలా రూత్లెస్ గై అలాంటి ఒక క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేద్దాము త్రీకి లీడ్ లాగా అనుకున్నాం అప్పుడు నాని సార్ చెప్పిందంటే ఇప్పుడు కథ ఏం లేదు ఎలా మనం ఇంకో తెచ్చి తెచ్చేటలా మనం లోపల లాక్ చేస్తాము సార్ నేనే చేస్తాను అని చెప్పి వెన్ వీ రిక్వెస్టెడ్ వాట్ వీడు వాడు వీడు దెన్ వీ రిక్వెస్టెడ్ హిమ్ టు డూ ఇట్ అండ్ హీ అగ్రీడ్ కైండ్లీ టు డూ ఇట్ బట్ ద అగ్రిమెంట్ వాజ్ దట్ ఐ విల్ డూ ఇట్ నౌ బట్ ఐ విల్ డూ హిట్ త్రీ ఓన్లీ ఇఫ్ యూ క్రాక్ సమ్ గ్రేట్ స్టోరీ ఫర్ మీ

నమ్మిన ఒక హీరో అబ్బాయి ఏమీ లేకుండా నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చి నాకు ఫిలిం మేకింగ్ ఎక్స్పీరియన్స్ లేదు ఏం లేదు కథ చెప్పగానే ఈ అబ్బాయి తీసేస్తాడు అని నమ్మిన పర్సన్ అదే నాని హూ ప్రామిస్ మీ టు ప్రొడ్యూస్ ద ఫిలం ఫర్ అ హీరో టు యాక్చువల్లీ బిలీవ్ దట్ దిస్ ఫెలో కెన్ మేక్ ఫిలం ఇస్ అ బిగ్ థింగ్ కదా సో ఐ ఫీల్ వెరీ ఇండెటెడ్ టు విశ్వక్ ఫర్ బిలీవింగ్ ఇన్ మీ లైక్ దాట్ అండ్ అసలు ఎక్స్ట్రీమ్లీ ప్రొఫెషనల్గా యూస్ కమ్ ఆన్ ద సెట్ అండ్ లైక్ బ్లైండ్ గా నమ్మాడు నన్ను లిటరలీ ఆ పర్ఫార్మెన్స్ ఇవాళ కూడా అందరూ దాని గురించి అంత గట్టిగా మాట్లాడతారు అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అంటే నాకు చాలా చాలా సపోర్ట్ చేశాడు ఆ ఫిల్మ్ అప్పుడు ఎవరు కూడా నా విజన్ని నమ్మి వెళ్ళిపోవాలి అని అందరూ ఎందుకు ఫిక్స్ అయ్యారు అంటే విశ్వకంత నమ్మాడు కాబట్టి సో దట్ వాస్ ద బిగినింగ్ ఆఫ్ ద జర్నీ ఫర్ మీ ఐ హ్యాడ్ సో మచ్ ఫన్ విత్ హిమ్ ఇట్ వాస్ అ వెరీ సీరియస్ ఫిలం బట్ వీ హ్యాడ్ సో మచ్ ఫన్ మేకింగ్ దట్ ఫిలిం సేష్ వాస్ అ వెరీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ జర్నీ సేష్ తో ఎలా అంటే హీఈస్ ఆల్సో లైక్ యు నో కమింగ్ ఇన్ అప్పుడు అప్పటికి మాకు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు థర్డ్ దాంట్లో ఇంకో హీరో వస్తాడని ఇది ఒక ఫ్రాంచైజీ ఆఫ్ డిఫరెంట్ హీరోస్ అవుతుంది అన్న క్లారిటీ కూడా లేదు లేదు ఫస్ట్ నేను శేష్ కి ప్రపోజ్ చేసినప్పుడు ఐడియా అదేంటి విశ్వక్ చేశారు కదా నేనేం చేయాలి నెక్స్ట్ అన్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను ఇది ఒక్కొక్క కి ఒక్కొక్క హీరో అనుకుంటున్నాము ఇట్లా ఇట్లా ఎట్లా అంటే దెన్ హీ ఆన్ బోర్డ్ అంటే ఇస్ వెరీ ప్రొఫెషనల్ కమ్స్ టు ంగ్ ఫిల్స్ ఇస్ ఆన్ టైమ్ విత్ ఎవరింగ్ రిక్వైడ్ బట్ శేష్ ఏంటంటే ఆన్ టేబుల్ డిస్కషన్స్ చాలా ఉంటాయి సేష్ తో అండ్ కన్విన్స్ చేయడం చాలా కష్టం బికాస్ హీ దైటర్ ఇన్ హిమ్ ఆల్సోస్ వెరీ డిఫికల్ టు కన్విన్స్ సేష్ బికాస్ హీ విల్ హీ నోస్ ద బీట్స్ హీ నోస్ వర్కింగ్ ఆర్ నాట్ వర్కింగ్ సేష్ గుడ్ ఇన్ సేయింగ్ వాట్ విల్ నాట్ వర్క్ ఇది పని చేయదు అన్న విషయం మాత్రం టంచ చెప్పగలుగుతాడు అబ్బాయి డిస్కస్ చేసేటప్పుడు అదే ద అగ్రిమెంట్ దట్ ఐ హేష్ ఐ నో యూర్ ఆల్సో రైటర్ బట్ వీ డోంట్ వాంట్ హ్యాంగ్ టూ కుక్స్ ఆన్ దిస్ థింగ్ సో యూ ఆస్క్ మీ ఎక్స్చన్ ఐ విల్ కమ్ బ్యాక్ ఫర్ దర్ సో దట్ ఈస్ ద అగ్రిమెంట్ వీ హ్యాడ్ అట్ ద వెరీ బిగినింగ్ ఆఫ్ ద స్క్రిప్ట్ ఇట్ సెల్ఫ్ అని చెప్పే

బికాస్ ఐ వాంటెడ్ టు మేక్ ఫిల్మ్స్ ఉన్నాయి సో అది నాకు థర్డ్ కేస్ నాకు ఓకే అయినప్పుడు మాత్రం ఇట్స్ వెరీ సర్ రియల్ మూమెంట్ ఫర్ మీ అది చాలా అనుకోకుండా జరిగింది అది అండ్ సడన్ గా యాక్చువల్లీ ఆయన లైన్అప్ లో నేను లేనే లేను ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు ఏళ్ళ తర్వాత జరగాల్సింది ఈ ప్రాజెక్ట్ హిట్ త్రీ అన్నది బట్ సడన్లీ దేర్ వాజ్ వన్ స్లాట్ వెర్ వన్ మూవీ మూవ్ సంథింగ్ అండ్ హీ హ్యాడ్ అ స్లాట్ ఆఫ్ సెవెన్ ఎయిట్ మంత్స్ ఫ్రీ దేర్ మూవీ పిక్ దెన్ దట్ ఐ వర్క్ వెరీ ఫాస్ట్ నాని నాని తెలిసిందేంటే నేను చాలా త్వరగా పని చేస్తాను అండ్ వాట్ ఎవర్ ఐ డూ ఐ త్ కన్విషన్ అన్న నమ్మకం ఉంది కాబట్టి నేను పిలిచి కదా చెప్పమన్నారు మళ్ళీ ఒకసారి అప్పటికే నేను ఐడియా సబ్మిట్ చేశాను ఆయనకి ఆయన ఒక టెన్ పేజ్ లో ఐడియా సబ్మిట్ చేసే టైమ్ టైంలో చదవండి బ్రో అని ఆయన అది ఐ థింక్ హీ రెడ్ కపుల్ ఆఫ్ పేజెస్ అండ్ ఫౌండ్ ఇట్ ఇంట్రెస్టింగ్ ఆఫ్ సంథింగ్ హీ కాల్ మీ హోమ్ ఏ సైడ్ నరేట్ ది స్టోరీ టు మీ అంటే అప్పుడు టక్ మన నరేట్ చేశా అది ఎందుకు నాకు అర్థం కాలేదు అదేంటి మూడు నాలుగు ఏళ్ళ తర్వాత ఇది ఇప్పుడు సడన్గా ఇంత డీటెయిల్ కట్ చెప్పమంటున్నారు అని చెప్పాను కదా ఆ రోజు కూడా ఆయన ఆయనకి ఏవో కొన్ని కొన్ని పాయింట్స్ అనిపిస్తే వీటి మీద నువ్వు వర్క్ చేస్తావా నాకు నేను మళ్ళీ మనం కూర్చుందాం ఇంకోసారి అని అంటే ఆ టైం ఉంది కదా బ్రో ఇప్పుడు కంగారు ఏముంది లేదు నువ్వు గా వర్క్ చేయి దీని మీద చేసిన దగ్గర ఇమీడియట్గా ఎప్పుడు వస్తావు ఎన్ని ఎప్పుడు అని అంత అడుగుతున్నారు అప్పుడే నాకు ఎందుకు కొద్దిగా డౌట్ వచ్చింది ఏదో కిట్ మీ శారీ అనిపిస్తుంది అనుకున్న దాని తర్వాత కట్ చేస్తే ఆఫ్టర్ టూ మీటింగ్స్ ఐ కేమ్ బ్యాక్ విత్ సొల్యూషన్స్ టు సర్టెన్ ప్రాబ్లమ్స్ అండ్ ఎవ్రీథింగ్ అంటే స్క్రిప్ట్ స్క్రిప్ట్ బికేమ్ ఫైనల్ అండ్ ఈ సెడ్ సరే నా నెక్స్ట్ ఫిలిం హిట్ త్రీ అని చెప్పారు నాకు ఫ్యూజన్ లేచినవి ఒకసారి ఇదేంటి ఇది ఎప్పుడు జరిగింది సో ఇట్స్ ఆల్ ఎవ్రీథింగ్ అలైన్డ్ ఫర్ హిట్ త్రీ హిట్ త్రీ ఎవరింగ్ అది అది యాక్చువల్లీ ఆ టైంకి నేను స్క్రిప్ట్ తో రెడీగా ఉండడం ఆయన చెప్పగానే ఇమీడియట్ నేను అది అర్థం చేసుకొని నేను దాని మీద ఎక్స్టెన్సివ్లీ పని చేసి నేను వచ్చి ఆయన చెప్పడం నాకు ఆ టైంకి నేను వేరే నేను వేరే ఫిలిమ్స్ ఏం కమిటీ అవ్వకుండా ఆయనకు స్పేస్ దొరకడం ఎవ్రీథింగ్ అలైన్ ఫర్ హిట్ త్రీ ఈజ్ వాట్ ఐ ఫీల్ వెరీ హ్యాపీ అబౌట్ ఇన్ దట్ వే హీన్ వెరీ లక్కీ దేర్ ఎస్

అండ్ ఐ ఆస్ట్ ఫర్ ఇట్ అండ్ విదిన్ అ మంత్ మంత్ అండ్ హాఫ్ దిస్ ఆపర్చునిటీ నాక్డౌన్ నా ప్రారంభం పెట్టి చేశాను బేసికలీ ఆ సింపుల్ ఇస్ దట్ ఆ టైంకి నేను ఒక్కటే అనుకుంటున్నాను ఐ ఐ ఫెయిల్డ్ వన్ టైమ్ ఐ డోంట్ వాంట్టు ఐ డోంట్ వాంట్టు లీవ్ లైక్ దిస్ జస్ట్ ఇంకొకసారి నాకు ఒక ఛాన్స్ కనుక నా డోర్ మీద నాక్ చేస్తే ఐ నో ఐ విల్ పుట్ మై లైఫ్ ఇన్ టు ఇట్ అండ్ గ్రావ్ ఇట్ అని ఐ బ్రాడ్బ్యాక్ డిసిప్లిన్ ఇన్ టు మై లైఫ్ ఐ వాస్ ఐ న్యూ దట్ ఐ హ్యాడ్ టు డూ సర్టన్ చేంజెస్ ఇన్ ద వే ఐ హ్యాడ్ వర్క్డ్ నాట్ దట్ ఐ డి రాంగ్ ఫర్ దట్ ఫిలింగ్ బట్ ఐ I wanted to have that kind of discipline back. You know, uh, uh, I made sure one month and I took time to grasp what happened. Then I told myself, from today I'm going to bring back extreme discipline into my life. I used to wake up every day at 5 in the morning. Hmm. Uh, whatever frame of mind it is, wake up 5 o'clock in the morning and go up. Okay. My dad took also one and a half hour yoga. My dad. So he helped me a lot. So we used to do one and a half hour of yoga. విత్ ఆల్ యు నో ప్రాణాయామస్ అండ్ ఆల్ దట్స్ మన సూర్య నమస్కారాలు చేసి ప్రాపర్ ఆసనాలు చేసి కాసేపు ప్రాణాయామం చేసి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత కిందకి వస్తే సిక్స్ థర్టీ ఐస్ యుష్ కమ్ బ్యాక్ ఐ షుడ్ టేక్ అ కోల్డ్ వాటర్ షవర్ ఫీల్ కంప్లీట్లీ ఫ్రెష్ అండ్ రన్ టు మై ఆఫీస్ అండ్ ఐ నెవర్ హ్యాడ్ ఎనీబడి అరౌండ్ ఫ్రమ్ వాట్ హ్యాపెండ్ అట్ దట్ టైమ్ దెర్ వాస్ నోబడి అరౌండ్ మీ నో నో ఫోన్ కాల్స్ నథింగ్ ఐ యుష్ స్విచ్ ఆఫ్ మై ఫోన్ ఎంటర్ ఇన్ టు మై ఆఫీస్ నాతో ఇద్దరు ఏడీలు ఉండేవాళ్ళు ఆ ఇద్దరు ఏడీస్ కి ఏదో రాసేవాడిని జస్ట్ బ్రింగ్ బ్యాక్ ద హ్యాబిట్ ఆఫ్ రైటింగ్ జస్ట్ అట్ ద డే ఒక ఇరవై పేజీలు రాస్తా అది నచ్చకపోతే పడేస్తా బట్ రాయాలి ఏదో ఒకటి అది రాసి దట్ కైండ్ ఆఫ్ డిసిప్లింగ్ బ్యాక్ రైటింగ్ ఐ డోట్ కీప్ మై సెల్ఫ్ ఎస్ట్రే అంటే ఎక్కడో ఏదో ఒక వేగ్గా అయిపోయేలా కాకుండా ఐ బ్రాడ్ బ్యాక్ ద డిసిప్లిన్ ఇన్ టు మై లైఫ్ అండ్ ఆల్ ఐ వాస్ ఆస్కింగ్ ద యూనివర్స్ వాస్ బ్లీ గివ్ మీ వన్ ఛాన్స్ ఐ నో ఐమ్ గివింగ్ మై బెస్ట్ నెక్స్ట్ టైం ఐ నో ఐఎమ్ బీయింగ్ ద గై హూ ఐ హావ్ టు బి జస్ట్ గివ్ మీ వన్ మోర్ ఛాన్స్ అనుకున్నా ఎగ్జాక్ట్లీ నేను అనుకున్న ఒక వన్ అండ్ హాఫ్ మంత్ కి నాకు నాని సార్ పిలిచిన హిట్ రీచ్ అండ్ ఐ థింక్ ఐ వాస్ రెడీ ఫర్ దట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి